హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ హ్యాపీ diwali అండి. ఈ రోజు దీపావళి పండుగ మార్నింగ్ లాగా అనమాట. ఈ రోజు వర్షం అయితే ఫుల్గా పడింది. ఇప్పటిదాకా ఇంకా క్రాకర్స్ ఏం కాల్చుకుంటామో అనిపించింది నాకైతే. ఇక్కడ మా పిల్లలు రెడీ అయ్యేసి టీవీ చూస్తున్నారు. మా అన్న పిల్లలు, మా పిల్లలు. వీళ్ళకైతే ఇంకా టిఫిన్ చేద్దామని దోశ వేస్తున్నాను. పెసరట్టు మా స్టైల్లో పెసరట్టు అనమాట. ఇంకా పూజ అయితే ముందే అయిపు చేసుకున్నాను మా పిల్లలు లేవకముందే. మా పిల్లలు లేస్తే నాకు పని అసలు అవనే అవ్వదు. అందుకోసమే వాళ్ళు లేవకముందే ఏదైనా పండుగ ఉన్నప్పుడు ముందే చేసేసుకుంటాను. ఇంకా ప్రసాదంగా నేనైతే బెల్లం అన్నం చేశాను. ఇక్కడ చట్నీ మేము అందరం తినేసాము, అందుకే కొంచెమే ఉంది. చట్నీ కూడా చాలా బాగా వచ్చింది. మా వారు ఏదో జోకేశారు, అందుకే నా ఎక్స్ప్రెషన్ మారిపోయింది. ఇంకా మా పిల్లలకి ఇచ్చేసి బెల్లం అన్నం ఎలా వచ్చిందో టేస్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. బాగాలే వచ్చింది.
ప్రతి
ప్రతిసారి ఏ పండగ వచ్చినా సరే నేను బెల్లం అన్నం మాత్రం మా ఇంట్లో కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకోసమే దోశ కొంచెం తక్కువ తిని బెల్లం అన్నం ఎక్కువ తిన్నారు టేస్ట్. ఇంకా టిఫిన్ అంతా అయిపోయింది. మా పిల్లలు హ్యాపీగా టీవీ చూసుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేయాలి. దానికోసమే ఇప్పుడు పులిహోర అయితే చేస్తున్నాను. మా పిల్లలు ఇష్టంగా తింటారు పులిహోర. కిందింటి ఆంటీ ఒకసారి చేస్తే బాగా నచ్చిందంట. అందులోనూ తమిళనాడు వాళ్ళు చాలా బాగా చేస్తారు కదా, నాకు కూడా నచ్చింది. అందుకే ఆంటీని అడిగితే రెసిపీ ఎలా చేయాలి ఏంటి అని చెప్పింది అనమాట.
నాకు ఈ పులిహోర
చేయటం రాకముందు చాలా కష్టమేమో చేయటము, చాలా పెద్ద ప్రాసెస్ అని అనిపించింది. కానీ రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఓహో ఎంత ఈజీనా అని అనిపించింది.
అవును.
ఈ పండగకి మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఈ పులిహోర కావాలి అంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. లాంగ్ వీడియో అయితే పెట్టాను. మీకు ఎవరికైనా నచ్చింటే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి కూడా చెప్పండి.
నాకు మా పిల్లలతో ఏ పని చేయాలన్నా
చాలా కష్టం, ఎందుకు అంటే కలబెడుతూ ఉంటారు మధ్యలోకి వస్తే నేను చేస్తా నేను చేస్తా అంటారు. చూశారు కదా, నేను ఒక పక్క పెడితే తను ఒక పక్క. మొత్తానికి నా పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా పిల్లలకు సూపర్ నచ్చింది అంటే ప్లేట్లో పెట్టుకొని తిను అంటే అలాగే పెట్టుకొని తింది. వాళ్ళ డాడీ అరిస్తే అప్పుడు ప్లేట్ తెచ్చుకొని తింటుంది.
ఇంక
ఇప్పుడైతే మేము తొందరగా తినేసి ఇంక బయటికి వెళ్ళాలి. ఎందుకు అంటే ఇంకా క్రాకర్స్ తేలేదు. మా పిల్ల రోజు ఏడుస్తుంది క్రాకర్స్ కావాలి అని చెప్పి. నేను ముగ్గులకి పూలు కానీ అలాగే ఇంకా దీపాలు కానీ ఏమీ తీసుకురాలేదు. ఇంకా మేము రెడీ అయ్యేసి బయటికి వెళ్ళి ఇంకా అవన్నీ తీసుకురావాలి.
ఇద్దరు పిల్లల్ని
పిల్లల్ని వేసుకొని షాపింగ్ వెళ్ళడం అంటే చాలా కష్టం కదా. మా పిల్ల ఒక పిల్ల ఏమో నెల్లూరులోనే ఉంది, ఒక పాప నాతోటే ఉంది. తనకి దసరా హాలిడేస్ ఇవ్వలేదు, అందుకే ఇప్పుడు ఇచ్చారనమాట దీపావళి హాలిడేస్కు. అందుకోసమే నాకు కొంచెం ఈజీ అయింది పనిలో కానీ ఇలా బయటకు వెళ్ళడం కానీ. ఇప్పుడైతే మేము వేళచేరి రోడ్డుకి అయితే వెళ్తున్నాము. అక్కడ అన్ని హోల్సేల్ లాగా దొరుకుతాయి అన్ని ఒకే చోటు.
ఇంకా ఇక్కడ
మా పిల్ల బండి దిగంగానే ఫస్ట్ ఫ్రూట్స్ కావాలని చెప్పి నన్ను అక్కడికి లాక్కెళ్తే మా వారు తిడుతున్నారు, ఎప్పుడు అంతే నువ్వు ఎక్కడికైనా వచ్చినప్పుడు నీకు కావాల్సింది ఏదో ముందు నువ్వు తీసుకొని తర్వాత అవన్నీ చూడు అని చెప్పి. కావాల్సింది తప్ప అన్నీ చూస్తాను నేను. అయినా ఇక్కడ ఫ్రూట్స్ కొనే కంటే ఊరుకుండేది మేలు, అంత రేట్లు ఉంటాయి ఇక్కడ. మళ్ళీ దొరికేదేమో అన్ని హైబ్రిడే అనమాట.
ఇంక ఇవాళ పూల రేట్ అయితే అస్సలు చెప్పలేము ఎంత రేటు ఉన్నాయో. కాలు కిలో యాభై రూపాయలు అంట. నేను ఒక అరకిలో తీసుకున్నాను, వంద రూపాయలు పడ్డాయి. అదే మన ఊర్ల సైడ్ అయితే నా కిలో యాభై రూపాయలకి ఇస్తారు. ఎందుకు పంట
నార్మల్గా ప్రతిసారి నేను పండగ రెండు రోజుల ముందే పూలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. అప్పుడైతే కొంచెం రేట్ తక్కువ ఉంటాయి అని చెప్పేసి. ఈసారి నాకు ఫీవర్ రావడం వల్ల నేను అస్సలు బయటికి వెళ్ళలేకపోయాను, అందుకే తీసుకోలేదు. ఇంత ఎక్కువ రేటు ఉన్నా సరే ఇంక ఇవాళ ముగ్గులోకి కావాలి అని చెప్పి తీసుకున్నాను.
ఇంకా
దీపావళి తీసుకుంటున్నాను. ఇవి చాలా తక్కువ రేటే అనమాట. పదికి నాలుగో ఐదో ఇచ్చారు, నాకైతే గుర్తులేదు. బాగున్నాయి అందుకే తీసుకున్నాను. ఒక టెన్ అలా తీసుకున్నాను.
అయినా నాకు
నాకు తెలిసి ఇవి వాడడం చాలా తక్కువ అయిపోయింది. అందరూ కొవ్వొత్తులు వాడుతున్నారు కదా, ఇవి చాలా కష్టం అని చెప్పి ఒత్తులు వేయాలి, ఆయిల్ పోయాలి, ఇదంతా ఎందుకు, క్యాండిల్స్ అయితే వెలిగించేయచ్చు కదా అని చెప్పి అందరూ ఇవే తీసుకుంటున్నారు. నేనైతే మాత్రం కార్తీక మాసంకి దీపావళి రోజు మాత్రం ఇవి పెడతాను కంపల్సరీగా. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే కదా మనం దీపాలు అయితే తీసుకున్న తర్వాత ఆ పక్కనే క్రాకర్ షాప్ ఉంది.
ఇంకా దీపాలు
ఇంకా మా పిల్లకి క్రాకర్స్ తీసుకోకపోతే మమ్మల్ని చంపేసేలాగా ఉంది ఈ రోజు. ఇంక అందుకే క్రాకర్స్ అన్ని తీసుకొని ఇంకా బిల్లు వేయించుకొని బయటపడే లోపు చెమటలు అయితే కారిపోతున్నాయి. ఫుల్గా వర్షం పడింది మార్నింగ్, మధ్యాహ్నం ఫుల్ ఎండలో వాతావరణం అసలు ఎప్పుడు ఎలా ఉంటుందో అసలు అర్థమే కాదు.
చెన్నైలో.
ఇంక ఇక్కడైతే మా బిల్లు వెయ్యి రూపాయలు అయిపోయింది. వెయ్యి రూపాయలు తక్కువే కదా అని మీరు అనుకోవచ్చు, మాకైతే ఎక్కువే, ఎందుకంటే మేమిద్దరమే కదా కాల్చేది, మా వారు పెద్దగా కాల్చారు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే please like, share and subscribe చేసుకోండి. బాయ్.